నమస్కారం. ఆంధ్ర నాయక శతకం మరో పద్యాలు కొన్ని చూద్దాము. అప్పనంబులు గొన్ను నఖిల దిగ్మండలేశ్వరులచే వెంకటాచల నివాసుడు అరుదుగా నరువదారవసరంబులు మహాభోగంబుగొను నీలభూద్రవరుడు పానకం బాలు సాబాలు భక్తులకిచ్చి మెసగును మంగళాద్రీశ్వరుండు పుట్టకొలంది మైపూతగాగొను మంచి గంధంబు సింహనగ ప్రభుండు సాటి సాముల రీతి నిచ్చోట నీవు మూర్తిమంతంబు చూపగ కీర్తి కలదే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో ఇంకా మిగిలిన పుణ్యక్షేత్రాలలో ఉండేటటువంటి ఆ స్వామి ఏ విధంగా ఆరాధనల్ని అవి అందుకుంటున్నాడో కవి చెప్తున్నాడు. అప్పనంబులు గొన్ను అఖిల దిగ్మండలేశ్వరులచే వెంకటాచల నివాసుడు. వెంకటాచల నివాసుడు అంటే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుమలలో వేంచేసి ఉన్నటువంటి ఆ వెంకటేశ్వరుడు అప్పనంబులు గొన్ను అఖిల దిగ్మండలేశ్వరులచే ఎంతో గొప్ప గొప్ప సామ్రాజ్యాధిపతులే వచ్చి అతనికి కానుకలు సమర్పిస్తూ ఉంటారు. ఎవరికంటే ఆ వెంకటేశ్వర స్వామికి. ఆయన ఆ విధంగా ఎంతో గొప్ప గొప్ప ప్రభువుల దగ్గర నుండి ఎన్నో రకాలైన బహుమానాలు స్వీకరిస్తున్నాడు. ఇప్పుడు చరిత్రలో చెప్పుకుంటారు, శ్రీకృష్ణదేవరాయలంతటి వాడు కూడా తిరుపతికి వెళ్ళి ఎన్నో రకాల మొక్కులు చెల్లించాడు. అలాగే మహారాష్ట్ర నుంచి శివాజీ వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించాడని చెప్తారు. ఈ విధంగా సామ్రాజ్యాధిపతులే వచ్చి ఆ వెంకటేశ్వర స్వామికి కానుకలు అర్పిస్తూ ఉంటారు కదా. ఇంకా అరుదుగా నరువదారవసరంబులు మహాభోగంబును నీలభూద్రవరుడు. నీలభూద్రవరుడు అంటే నీలాచలంలో ఉన్నటువంటి ఆ పూరి జగన్నాథ స్వామి నీలాద్రి దగ్గర ఉన్నాడు, వెలిసాడు అనమాట జగన్నాథ స్వామి. పూరి జగన్నాథం కూడా చాలా గొప్ప వైష్ణవ క్షేత్రం. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మహా భోగాలు చెల్లిస్తూ ఉంటారు. అంటే గొప్ప గొప్ప భోగాలు చెల్లిస్తారు. భోగాలంటే నైవేద్యం అన్నమాట. ఆ జగన్నాథ స్వామికి మామూలుగా వేరే గుడులలో అయితే ప్రాతకాలం, తర్వాత మధ్యాహ్నం, రాత్రి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. కానీ పూరిలో ఆరు సార్లు నైవేద్యాలు సమర్పిస్తారు దేవుడికి. ఆరు సార్లు నైవేద్యాలు సమర్పించినప్పుడు కూడా యాభై నాలుగు రకాల ప్రసాదాలు సమర్పిస్తారు. ఒకటి రెండు నాలుగు ఐదు పది కావు. అంతేకాకుండా కొన్ని కొన్ని ఉత్సవ సమయాలు ఉంటాయి, అంటే ప్రత్యేక సమయాలు. ఆ సమయంలో అరవై ఆరు అంటే అరవై ఆరు ప్రసాదాలని నైవేద్యంగా పెడతారు. అందుగురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అరుదుగా అంటే ఒక్కొక్కప్పుడు, అంటే రోజు అయితే ఎక్కువగా ఉన్నాయి యాభై యాభై నాలుగో యాభై ఐదో పంపిస్తారు నైవేద్యాలు. కానీ మామూలుగా కాకుండా ఉత్సవ వేళ కొన్ని సమయాల్లో అరవై ఆరు నైవేద్యాలని ఆ స్వామి స్వీకరిస్తాడు. ఆ నీలభూద్రవరుడు అంటే ఆ జగన్నాథ స్వామి అన్ని సార్లు అన్ని నైవేద్యాలని స్వీకరించేటటువంటి మహిమని చూపి చూపించాడు. అందుకే కదా భక్తులు అన్ని నైవేద్యాలు పెడతారు. ఆ తర్వాత పానకం బాలు సావాలు భక్తులకిచ్చి మెసగును మంగళాద్రీశ్వరుడు. మంగళాద్రీశ్వరుడు అంటే ఆ మంగళగిరి పానకాల నరసింహస్వామి. ఆయనకి ప్రతీతి ఏమిటంటే ఆ పానకం తీసుకువెళ్ళి అభిషేకం చేస్తారు ఆ నృసింహస్వామికి. అయితే ఆ పానకాన్ని అభిషేకం చేసినప్పుడు ఏం చేస్తాడంటే అతను వీళ్ళు చిన్న గ్లాస్తో తీసుకెళ్ళినా అందులో సగం స్వీకరిస్తాడు, పెద్ద బిందెతో తీసుకెళ్ళినా అందులో సగమే స్వీకరిస్తాడని చెప్తారు. అంటే సగం పొయ్యగానే అభిషేకం కింద ఇంకంతే ఆగిపోతుంది అనమాట, ఇంకా వెళ్ళదు లోపలికి. ఆ రకంగా ఏంటంటే ఆ పానకాద్రీశ్వరుడు పానకాల నృసింహస్వామి తీసుకువెళ్ళిన పానకంలో సగం స్వీకరించి సగం భక్తులకు ఉంచుతాడు, సగం భాగం భక్తులకు ఇస్తాడు అనమాట తెచ్చిన వాటిలో. అందు గురించి ఇక్కడ ఏం చెప్పాడంటే పానకం బాలు సావాలు భక్తులకు ఇచ్చి సగం భక్తులకు ఇచ్చి తక్కింది తాను తీసుకుంటాడు అని ప్రఖ్యాతి పొందాడు ఆ మంగళగిరి పానకాల స్వామి. ఇంకా పుట్టకొలంది మైపోతగా కొను మంచి గంధంబు సింహనగ ప్రభుండు. సింహనగ ప్రభుడు అంటే సింహాచలంలో వెలసినటువంటి వరాహ నృసింహస్వామి. ఆయన కూడా మామూలుగా అక్షయ తృతీయ రోజు మాత్రమే ఆయన నిజ స్వరూపం కనిపిస్తుంది అందరికీ కూడా. తర్వాత రోజు నుంచి కూడా అతనికి మైపూతగా గంధాన్ని పూస్తారు. కొన్ని మణుగుల కొద్దీ గంధాన్ని తీస్తూ ఉంటారు, అలాగా రాస్తూ ఉంటారు ఆ విగ్రహానికి. ఎందుకంటే నృసింహస్వామి ఉగ్రమం కదా స్వరూపం, ఆయనకి చందనం రాస్తే శాంతంగా ఉంటాడు అని నమ్మకం అన్నమాట. అందు గురించి ఆ గంధాన్ని అక్కడ తీయడానికి ప్రత్యేకంగా ఉంటారు. రోజు అలాగ గంధం తీస్తూ ఉంటారు, అలా పూతలు పూస్తూ ఉంటారు ఆ విగ్రహానికి. తర్వాత అక్షయ తృతీయ రోజు మాత్రం ఆ గంధాన్ని ఒలుస్తారు మొత్తం. ఒలిచిన తర్వాత నిజరూప దర్శనం ఆ రోజు ఒక్కరోజే ఉంటుందన్నమాట. ఆ రకంగా అతనేంటి గంధాన్ని ఏకంగా పుట్టల కొలది అంటే గుట్టల కొలది గొప్ప ఎంతో గంధాన్ని రాయించుకుంటాడు శరీరానికి. అంతటి భోగాన్ని అనుభవిస్తున్నాడు ఆ స్వామి. మరి వీళ్ళందరూ ఈ లోకంలో ఇన్ని రకాలైన వైభవాల్ని పొందుతున్నారు కదా, అటువంటప్పుడు నువ్వేమిటయ్యా ఈ రీతిగా ఉన్నావు? సాటి సాముల రీతి నిచ్చోట నీవు మూర్తిమంతంబు చూపక కీర్తి కలదే. వాళ్ళంతంత ప్రభావాన్ని కలిగి ఉన్నారని అన్ని భోగాలను చేయించుకుంటూ ఉంటే, పొందుతూ ఉంటే నువ్వేమీ లేకుండా ఇక్కడే ఉన్నావు. నువ్వు వాళ్ళతో సమానంగా నీ వైభవాన్ని కూడా చూపించకపోతే నీకెక్కడి నుంచి వస్తుంది కీర్తి? అంచేత నీ ప్రభావాన్ని చూపించాలి, నీ యొక్క పూజలనన్నీ నిర్విఘ్నంగా చేయించుకోవాలి, ఆ భక్తులందరూ ఇచ్చే కానుకలన్నీ స్వీకరించాలి. ఇవన్నీ చేసినప్పుడే వాళ్ళతో సరిసమానమైన ప్రఖ్యాతి నీకు కూడా వస్తుంది సుమా అంటూ ఇందులో చెప్పాడు. తర్వాత పద్యం. బొచ్చె చేపకువైన మచ్చరంబున్నది, తాబేటికైన సత్వంబుగలదు, ఢీకొన్న నడవి పందికి గల్గు రోసంబు, తెరనోటి నరుడైన తెగువసేయు, పొట్టివానికినైన దిట్టతనంబుండు, బాపనికైన దర్పంబు కలదు, చుంచురాజునకైన శూరత్వమున్నది, ముసలికైనైన జేపుష్టి కలదు, సిద్ధమాభీరుడవు నీవే బుద్ధి నెంచ కలికివై ఏమి సేయగలవు కాని, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యం చూడండి ఎంత చమత్కారంగా ఉందో. ఇందులో అన్నీ కూడా మామూలుగా జంతువుల గురించి, తర్వాత ఎవరి గురించో చెప్తున్నట్లుగా ఉంది ఈ పద్యం. మామూలుగా ముందు అర్థం చేసుకుందాం, తర్వాత దీని అంతరార్థం చూద్దాం. బొచ్చ చేపకునైనా మచ్చరం ఉన్నది. సామాన్యమైనటువంటి చేపకి కూడా కొంత పౌరుషం ఉంది. అలాగే తాబేటికైనా సత్వం కలదు, తాబేలుకు కూడా బలం ఉంది.
అడవి పందిని కూడా ఎవరైనా ఢీకొంటే రోషం చూపించి తిరగబడుతుంది. తెరనోటి నరుడైన తెగువసేయు. తెరనోటి నరుడు అంటే ఏమీ మాట్లాడకుండా ఒక చాటుగా ఉన్నటువంటి మనిషి కూడా ఏదో ఒక సమయంలో తెగువ చేస్తాడు, అంటే ధైర్యాన్ని చూపిస్తాడు. పొట్టివానికినైనా దిట్టతనం ఉండు. పొట్టిగా ఉన్నా కూడా ఆ మానవుడికి పౌరుషం ఉంటుంది. బాపనికైనా దర్పంబు గలదు. బ్రాహ్మడికి కూడా ఒక్కొక్కప్పుడు కోపం వస్తే రోషాన్ని చూపిస్తాడు, ఊరుకోడు. చుంచురాజునకైన శూరత్వం ఉన్నది. చుంచురాజు అంటే ఇక్కడ మామూలుగా అర్థం తీసుకుంటే ఎలుక అని అర్థం వస్తుంది. అంచేత ఎలుకకైనా శూరత్వం ఉన్నది. ముసలికినైనా చేపుష్టి గలదు. ఒక ముసలివాడికి కూడా కోపం తెప్పిస్తే వెంటనే లేచి తిరగబడతాడు. సిద్ధం ఆభీరుడవు నీవే బుద్ధినంచ. నువ్వే చూ చూడబోతే ఎందుకు పనికి రాకుండా పిరికివాడిలాగా ఉన్నవాడు నువ్వు ఒక్కడివే కనపడుతున్నావు. ఇంక మీదట కలికివై ఏమి చేయగలవో గానీ, కలికి అంటే స్త్రీ అని అర్థం కూడా ఉంది. ఇంక మీదట స్త్రీలాగా ఉంటూ ఏం చేస్తావో ఏమో, ఇవి మీద చెప్పిన వీళ్ళందరికీ ఇంత పౌరుషం ఉంది కానీ నీకు మాత్రం ఏమీ లేదా పౌరుషం, ఎందుకంటే నువ్వు ఆభీరుడివి, గొల్లవాడివి అంటూ ఇక్కడ హేళన చేస్తున్నట్లుగా ఉంది కదా. కానీ అసలు అర్థం ఇందులో దశావతారాల్ని వర్ణించాడు కవి. మత్స్యావతారం బొచ్చ చేపకునైన మచ్చరంబున్నది. ఆ మత్స్యావతారం సమయంలో ఆ మత్స్యావతారం దాల్చినటువంటి మహావిష్ణువు సముద్రంలో వెళ్ళి ఆ సోమకాసురుని సంహరించి వేదాలని బ్రహ్మకిచ్చాడు కదా, అది ఇక్కడ చెప్తున్నాడు అనమాట. అలాగే తాబేటికైన సత్వంబు గలదు. తాబేలు రూపం అంటే కూర్మ రూపాన్ని ధరించాడు క్షీరసాగర మథనం సమయంలో. అన్ని ఎంత గొప్ప రూపం అది, యోజనం పొడుగు యోజనం వెడల్పు ఉన్నటువంటి తాబేలు. అది ఆ సముద్రంలోకి వెళ్ళి ఆ మందర పర్వతాన్ని మీదకెత్తింది. మీదకెత్తి తన వీపు మీద మోసింది. ఆ దేవతలు రాక్షసులు చిలుకుతూ ఉంటే తాడు పట్టుకుని ఆ పర్వతం గిర్రు గిర్రుమన్న దాని మీద తాబేటి వీపు మీద తిరిగింది. అదంతా కూడా భరించి ఆ క్షీరసాగర మథనం జరగటానికి తోడ్పడ్డది ఆ కూర్మ రూపం. అందుకని ఆది కూర్మ అవతారమైనటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క గొప్పతనం ఇక్కడ చెప్పాడు అనమాట. అలాగే ఢీకొన్న నడవి పందికి కలుగు రోసంబు. ఇక్కడ అడవి పంది ఎవరు అంటే వరాహావతారం. ఆ హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. వరాహావతారం ఎత్తి భూమిని పాతాళం లోకం నుంచి పైకి తీసుకొచ్చాడు. అందువల్ల అడవి పందికైనా రోషం ఉంటుందన్నాడు. అంటే వరాహావతారాన్ని గుర్తు చేస్తున్నాడు. తెరనోటి నరుడైన తెగువ సేయు. తెరనోటి నరుడు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే చాటుగా ఉన్నటువంటి మనిషి అని చెప్పాను కదా. ఇక్కడ మనిషి కాదు, అలాగని జంతువు కాదు.
అంటే మనిషే కానీ ముఖం జంతువు ముఖం, అటువంటి నరుడి రూపాన్ని ధరించాడు. అంటే నరహరి రూపాన్ని ధరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. అందుగురించి ఆ నృసింహావతారం గురించి చెప్పాడు. పొట్టివానికి నైనా దిట్టతనం ఉండు. పొట్టివాడంటే వామనావతారం. వామనావతారంలో మూడడుగుల నేల బలిచక్రవర్తిని అడిగి ముల్లోకాల్ని ఆక్రమించాడు త్రివిక్రమ రూపంతో. అలాంటి రూపాన్ని చూపించాడు. ముందుగా పొట్టిగాడు పొట్టివాడిగా ఉన్నాడు. అందుగురించి ఈ వామన అవతారం ఇది. చుంచురాజునకైన శూరత్వం ఉన్నది. ఇక్కడ చుంచురాజు అంటే అర్థం శ్రీరాముడు అడవులకు వెళ్ళాడు తండ్రి ఆనతితో. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు. అప్పుడు ఏం చేశాడు? తల మీద మునులు చుట్టుకున్నట్లుగా జటాజుటాన్ని చుట్టుకున్నాడు. చుంచు అంటారు అలా చు చుట్టుకున్న దాన్ని. ఆ చుంచుని చుట్టుకున్నటువంటి రాజు అంటే శ్రీరాముడు. ఆ శ్రీరాముడికి దర్పం ఎందుకు లేదు? ఇంతమందిని రాక్షసుల్ని సంహరించాడు. రావణాసురుణ్ణి కూడా, కుంభకర్ణుడిని రావణాసురుణ్ణి కూడా సంహరించాడు. అందు గురించి అతనికి శ్రీరాముడికి ఉన్న శౌర్యం అది. ఆ తర్వాత ముసలికినైన చేపుష్టి కలదు. ఇక్కడ ముసలి అంటే ముసలివాడు కాదు, బలరాముడు. మొ ముసలము అనే ఆయుధాన్ని పట్టుకుంటాడు కాబట్టి ముసలి అని అవుతాడు పేరున్నదని చెప్పుకున్నాం ఇదివరకు. అవతారాల్లో రాముడు, పరశురాముడు, రాముడు, రాముడు ముగ్గురు రాముడిని చెప్తారు అసలు మామూలుగా. ముందు చెప్పుకోలేదు మనం. బాపనికైన దర్పంబు గలదు. చుంచురాజు కంటే ముందు బాపనికైన దర్పంబు గలదు అని అన్నాడు. బాపడు అంటే ఇక్కడ పరశురాముడు. ఎందుకంటే అతడు జమదగ్ని యొక్క కుమారుడు, బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడైనా కూడా ఎంతో శౌర్యంతో తన తండ్రిని సంహరించినటువంటి కార్తవీర్యార్జునుడిని సంహరించాడు. ఆ తర్వాత ఏం చేశాడంటే ఈ క్షత్రియులు అహంకారంతో భూమండలాన్ని పరిపాలిస్తున్నారు, వాళ్ళ తాలూకు గర్వాన్ని అణిచివేయాలని చెప్పి ఇరవై ఒక్క మార్లు ఆ భూమండలం అంతా తిరిగి దుష్టుడైనటువంటి క్షత్రియులందరినీ సంహరించాడు. అంతటి శౌర్యం ఉన్నవాడు. కానీ పుట్టుక మాత్రం బ్రాహ్మణ పుట్టుక అనమాట. అందుగురించి బాపనికైన దర్పంబు గలదు అన్నాడు. ఆ తర్వాత చుంచురాజునకైన శూరత్వం ఉన్నది అంటే రామావతారం అని చెప్పుకున్నాం. ముసలికినైన చేపుష్టి కలదు. ముసలి అంటే చెప్పాను కదా బ్రహ్మ బలరాముడు. ఎందుకంటే మా అదే ఇప్పుడు ఇందాక చెప్పబోయాను. బాపుడు అంటే ఇక్కడ పరశురాముడు, చుంచురాజు అంటే శ్రీరాముడు, ముసలి అంటే బలరాముడు. రామో రామ రామశ్చ అని శ్లోకంలో కూడా ఉంటుంది, సంస్కృత శ్లోకంలో. ఆ రకంగా ముగ్గురు రాముల్ని అవతార పురుషులుగా మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత ఏమంటున్నాడు ఇక్కడ, నువ్వు మాత్రం ఆభీరుడివి. వీళ్ళందరికీ ఇంత పౌరుషం ఉంది కానీ ఆభీరుడు అంటే గొల్లవాడని అర్థం. గొల్లపల్లిలో పెరిగాడు కదా శ్రీకృష్ణుడు, అందుకని నువ్వు చూస్తే ఏమీ తెలియనటువంటి ఏ పౌరుషం లేనటువంటి వాడివిగా ఉన్నావు. కానీ రేపొద్దున్న కలికితనంతో అంటే కలికివై ఏం చేస్తావు అంటే నువ్వు తర్వాత ఏదో చేస్తావు, రూపాన్ని ఏదో ధరిస్తావు, మళ్ళీ ఏదో చేస్తావు అని అందరూ అనుకుంటున్నారు. కానీ అప్పుడు మాత్రం ఏం చేస్తావో ఏమో అంటే కలికి అంటే కలికి అవతారం. కలికి అవతారంలో ఏం చేస్తావో మరి తెలీదు. ఇప్పుడున్నను మాత్రం ఆభీరుడిగా ఉన్నావు. అందు గురించి నీ గొప్పతనం ఏమిటో మాకు తెలియటం లేదయ్యా. ఇంక ముందు కలికి అవతారం ఎత్తి నువ్వేం చేస్తావో కానీ అప్పటి సంగతి మాకు తెలియదు. ఇప్పుడు మాత్రం ఈ విధంగా ఉన్నావు కదా. ఆ మిగిలిన మిగతా మీద చెప్పిన వాటి అన్నింటికీ అంతంత పౌరుషాలు ఉన్నాయి. నువ్వు మాత్రం ఏ పౌరుషం లేకుండా ఏమీ ఇక్కడ భక్తుల చేత ఏమీ చేయించుకోకుండా ఇలాగ నిలబడి ఉన్నావు అంటూ ఈ పద్యంలో చెప్పాడు. అంటే దశావతారాలని చక్కగా వర్ణించాడు అనమాట. మామూలుగా చూస్తే ఈ పద్యంలో అన్నీ తిట్టినట్టుగానే ఉన్నది, అవహేళన చేస్తున్నట్లుగానే ఉంది కదా, కానీ అంతరార్థం ఇదన్నమాట. ఈ రోజుకి ముగిస్తాను, మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.